V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to healthy conversations with IT media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో చాలామందికి నిద్ర అనేది చాలా పెద్ద సమస్య. కొంతమంది నిద్రను చాలా ఇష్టపడుతుంటారు. నీకేం ఇష్టం అంటే అసలు నిద్రపోవడం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తుంటారు. ఇంకొంతమంది అసలు నిద్రే పట్టడం లేదు ఎంత ట్రై చేసినా కానీ. మరి ఈ నిద్రలేమి సమస్యకు మనం ఎలా చెక్ పెట్టచ్చు? ఒక పీస్ఫుల్గా డీప్ sleep మళ్ళీ మనం ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఏం చేయాల్సి ఉంటుంది? ఈరోజు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో చాలామందికి నిద్ర పట్టడం అనేది చాలా పెద్ద సమస్య. పాపం 2 వరకు 3 వరకు అలాగా ఎప్పుడో తెల్లవారుజామున పడుకున్నాం అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. మేబీ స్క్రీన్ టైం ఎక్కువగా ఉండడం వల్ల కానివ్వండి, శరీరానికి వ్యాయామం లేకపోవడం వల్ల కానివ్వండి. మరి ఈ నిద్రలేమి సమస్య నుంచి మనం ఎలా బయటపడచ్చు?
నిజంగా చెప్పుకోవాలంటే నిద్ర అనేది భగవంతుడు ఇచ్చిన వరం అమ్మా.
చాలా మందికి పాపం ఆ వరం లేదు ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ. వరం లేకనే ఇంతమంది బాధపడుతున్నారమ్మా. రకరకాల ప్రయత్నం చేస్తుంటారమ్మా.
అవును.
సో ట్యాబ్లెట్స్ వేసుకోవడము, ఇంజెక్షన్స్ వేసుకోవడము, తర్వాత ఏదో కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాడుకోవడము, రకరకాల ప్రయత్నం చేస్తుంటారమ్మా. సో కొంతమంది ఈ యొక్క నిద్రలేమి తమతో భరించలేక వాళ్ళకు ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎక్కువ శాతం మంది ఇష్టం లేకపోయినటువంటి వాళ్ళు కూడా అమ్మా, ఆ కంఫర్టబిలిటీ కోసం, మానసిక ప్రశాంతత కోసము చక్కగా నిద్రపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆ శారీరక బాధలు, మానసిక బాధలు పోతాయనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆల్కహాల్ కూడా అలవాటు చేసుకుంటారమ్మా. సో ఇవన్నీ తాత్కాలికంగా ఉపశమనం కలుగుతాయి తప్ప దీర్ఘకాలికంగా వాడడం వల్ల అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి డాక్టర్లు కూడా, నిపుణులు కూడా మరి ఎక్కువ రోజులు ఇలాంటి వాడడం మంచిది కదని చెప్తారమ్మా.
ఓకే.
ట్యాబ్లెట్స్ అనుకోనివ్వండి, ఇంజెక్షన్స్ కానివ్వండి, మరి ఆల్కహాల్ ఇలాంటివి కానివ్వండి, మరి ఇవన్నీ ఏంటంటే తాత్కాలికంగా ఉపశమనమే కాదు కదమ్మా. మనిషి జీవితంలో కేవలం తాత్కాలికంగా ఏదో వారం రోజులు 10 రోజులు కంటిన్యూ నిద్రపోయినంత మాత్రాన్నే మరి అతనికి ఆరోగ్యం చేకూరుతుందమ్మా? అది సాధ్యం కాదు. కాబట్టి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఉండాలమ్మా. సో పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పుడే శారీరకంగా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు అన్నమాట. అందుకే నిద్ర భగవంతుడు ఇచ్చినటువంటి వరం అని చెప్పేసి చెప్తున్నానమ్మా. సో కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం. సో ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి మరి పెద్దల వరకు కూడా కంటి నిండా ఎంతమంది నిద్రపోతున్నారమ్మా? మరి ఎంతమందికి ఒంటి నిండా ఆరోగ్యం ఉంటుందమ్మా? చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఏదో ఒక సమస్య.
అవును.
సో నిద్రలో ఏం జరుగుతుందంటే మా బాడీ రిలాక్స్ అయిపోయేసేసి మన బాడీలో ఏదైనా బాడీకి హాని చేసేటువంటి పదార్థాలు ఉత్పత్తి జరిగి హానికారకంగా తయారైనప్పటికీ వాటినంతా న్యూట్రలైజ్ చేసేసి వాటి యొక్క ఎఫెక్ట్ మన బాడీ మీద లేకుండా ఉండే చేసేసి బాడీలో ఉన్నటువంటి ఈ యొక్క లోపాలను అంతా సరిదిద్దేందుకు నిద్ర చాలా చాలా అవసరం అమ్మా.
ఓకే.
సో ప్రతి కణానికి రెస్ట్ అవసరం, అదేవిధంగా అవయవానికి రెస్ట్ అవసరము, కణజాలానికి రెస్ట్ అవసరము. సో ఎప్పుడైతే కంటి నిండా నిద్రపోతామో, మెదడుకు ఎప్పుడైతే విశ్రాంతి దొరుకుతుందో దాని యొక్క ప్రభావం చేత మిగతా కణాలు కూడా వాటి పని వాడు చేసుకుంటాయి.
ఓకే.
సో ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాము, అవకాశం ఇవ్వడం లే. ఏం చేస్తున్నాము, వేడగాని వేళలో ఆహారం తీసుకుంటున్నాము.
అవును.
ముఖ్యంగా రాత్రి 12, 1 గంట వరకు ఆహారం తీసుకోవడము, తెల్లవారులు ఆహారం తీసుకోవడము, రాత్రిలో పార్టీలు ఇలాంటివి పాల్గొనడము, రకరకాలైనటువంటి ఫుడ్ తీసుకుంటున్నాము, తెల్లవారుజామున ఆహారం తీసుకుంటున్నాము. పొద్దున 6 నుంచి 24 గంటల్లో ఆహారం తీసుకునే పరిస్థితి, ఒక టైం ఉండదు, ఒక పద్ధతి ఉండదు, ఒక లిమిటేషన్ ఉండదు. శరీరానికి ఉపయోగపడతాయా కావనేటువంటి పద్ధతిలో ఆలోచన చేయకుండా, పోషకభరితమైనటువంటి ఆహారమా కాదనేటువంటి ఆలోచన చేయకుండా, మరి ఈ సమాజ పోకడలో భాగంగా చాలామంది కూడా ఇదే పద్ధతి అవలంబిస్తున్నారు అనమాట.
అవును. అవును.
సో బాడీకి ఎప్పుడైతే రిలాక్సేషన్ దొరకదో అప్పుడు నిద్ర కూడా రాదమ్మా. సో నిద్రపోయినప్పటికీ తృప్తికరమైన నిద్ర ఉండదు. నిద్రలో కూడా క్వాలిటీ ఆఫ్ sleep చాలా ముఖ్యమ్మా. సో ఎన్ని గంటలు నిద్రపోయామనే దానితో పాటు ఎంత క్వాలిటీగా పోయామనేది కూడా అవసరం అనమాట.
ఓకే.
మరి ఈ రోజుల్లో ఎన్ని గంటలు అనేది ప్రశ్నార్థకం అయిపోయింది, ఎంత క్వాలిటీగా నిద్రపోతున్నారు అనేది ప్రశ్నార్థకం అయిపోయింది. సో దీనికోసము ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడం వల్ల మరి రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. రెండోది ఏంటంటే కొత్తలో కొన్నాళ్ల పాటు దాని యొక్క ప్రభావం బాగా కనిపించినప్పటికీ క్రమక్రమంగా ఆ యొక్క ఔషధం ఆ డోసులో వాడినప్పుడు పనిచేయదమ్మా. సో డాక్టర్స్ కూడా తప్పని పరిస్థితుల్లో డోస్ పెంచేస్తారు, కొన్నాళ్ళకి అది పనిచేయదు. సో డాక్టర్స్ ఇంకేం చేస్తారు, దానికి ఇంకోటి తోడు చేసేస్తారు. అన్ని ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు. సో వీటికి తోడు చేయడం వల్ల నిద్రకథ దేవుడెరుగు కానీ రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ మొదలవుతాయి.
ఓకే.
సో ఈ నేపథ్యంలో మరి జీవన శైలిని జాగ్రత్త పరచుకోవాలి, మార్చుకోవాలి, ఆహార విధి విధానాలు మార్చుకోవాలి, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా ఇలాంటివి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాలి. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ తీసుకున్న ఆహారంలో కూడా నేను చెప్పినట్లే సాత్వికమైన ఆహారం తీసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలమ్మా. అంటే ఈ junk foods, fast foods, bakery foods ఇలాంటివి ఎప్పుడో ఒకసారి మినహాయించి ఫ్రీక్వెంట్గా తీసుకోకూడదు అనమాట.
ఓకే.
ప్రకృతి ఇచ్చినటువంటి ఆహారాన్ని రోజు మనం తీసుకునే ఆహారంలో కనీసం 40% తీసుకోగలిగితే నిద్ర చక్కగా వస్తుంది. మరి నిద్ర ఎప్పుడైతే చక్కగా వస్తుందో బాడీ కూడా రిపేరీ క్లీనింగ్ మెకానిజం బాగుంటుందమ్మా.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అనమాట. మరి సరే, తెలుసో తెలియకో అనివార్య కారణాల వలన ఆరోగ్య స్పృహ లేకపోవడం చేతను నిద్ర రాకపోవడం మొదలైంది. సో ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే మా అశ్వగంధ చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
అన్నీ మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా.
హ్మ్. హ్మ్.
అశ్వగంధ చూర్ణము ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
అశ్వగంధ అంటే నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా.
హ్మ్.
దీన్ని బొటానికల్గా శాస్త్రీయంగా వృక్షశాస్త్ర పరిభాషలో విథానియా సోమ్నిఫెరా అంటారు.
హ్మ్. హ్మ్.
అన్య భాషలో సోమ్న అంటే నిద్ర అనేటువంటి అర్థం.
అవును.
నిద్రను కలగజేసేటువంటి సోమ్నిఫెరిన్ అనేటువంటి ఇలాంటి అనేక రకాలైనటువంటి వైథానిల్లు, విథనాలు అనేటువంటి ఆల్కలాయిడ్స్ ఇందులో ఉండడం చేత మరి దీనికి విథానియా సోమ్నిఫెరా అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందమ్మా.
హ్మ్.
ఇది ఒక 50 గ్రాములు తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
అట్లే జటామాంసి చూర్ణం, నేను అనేక వీడియోల్లో కూడా దీని గురించి ప్రస్తావించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మానసికంగా మానసిక ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను కలగజేసేటువంటి ఆయుర్వేదంలో పేర్కొన్నటువంటి అగ్రస్థానంలో చెప్పబడ్డటువంటి అనేక రకాలైన ఔషధాల్లో కూడా జటామాంసి కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకుంది.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే మానసిక ఒత్తిడి తగ్గుతుందో న్యాచురల్గా నిద్ర వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ యొక్క మానసిక ఒత్తిడిని తగ్గించడమే కాకుండా చక్కటి నిద్రను కలగజేసేందుకు మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు, ఆ హార్మోన్ బాగా పనిచేసేందుకు కూడా ఈ యొక్క జటామాంసి చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. ఈ యొక్క చూర్ణం కూడా మనకు దొరుకుతుంది.
ఓకే. హ్మ్.
ఈ జటామాంసి చూర్ణం ఒక 25 గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
అట్లే జాజికాయల చూర్ణం, జాజికాయలు ఆహార పదార్థాల వంటకాల తయారీలో రుచికి సువాసన కొరకు వాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కిల్లీల్లో కిల్లీ తయారు చేశారంటే ఖచ్చితంగా 100లో 99% మంది 99% వరకు జాజికాయ పొడి కూడా కలుపుతారమ్మా.
హ్మ్.
నట్ మెగ్ అంటారు.
హ్మ్.
ఇది కూడా మనకు జాజికాయలు దొరుకుతాయి.
హ్మ్.
మంచి కాయలు తెచ్చుకొని దంచి ఈజీగా పౌడర్ చేసుకోవచ్చమ్మా.
హ్మ్.
ఒక 10 గ్రామ్స్ ఆ పౌడర్ కలుపుకోవాలి.
హ్మ్.
50 గ్రాముల అశ్వగంధ చూర్ణంలో 25 గ్రాములు జటామాంస చూర్ణము, 10 గ్రాములు మాత్రమే జాజికాయ చూర్ణం.
హ్మ్. ఓకే.
ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట ఒక 100 ml గోరువెచ్చని పాలమ్మా, 100 ml గోరువెచ్చని పాలలో ఒక అర టీ స్పూన్ యొక్క పౌడర్ కలిపేసి తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా రెగ్యులర్గా వాడుకోవడం వల్ల దేహంలో ముఖ్యంగా మెదడులో నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ బాగా ఉత్పత్తి జరగడమే కాకుండా మరి ఆ యొక్క హార్మోన్ పనితీరు కూడా మెరుగుపడి టయానికి నిద్ర రావడం మొదలవుతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇది చాలా చాలా అందులో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి కొన్నాళ్ళ పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
హ్మ్.
దీనికి తోడు నేను చెప్పేది ఏంటంటే వేళకు ఆహారం తీసుకుంటుండాలి. అదేవిధంగా రాత్రిపూట కూడా వీలైనంత వరకు పెందలడి ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట సహజసిద్ధంగా ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి ఆహార పదార్థాలు, dry nuts, dry fruits, vegetables, fruits, seasonal fruits ఇలాంటివి తీసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి.
ఓకే.
అదేవిధంగా నిద్ర పడుకునేటప్పుడు కూడా ఒకటే శయనగది అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా ఒకటే టైంకి అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
శయనగదిలో ఎలాంటి శబ్దాలు లేకుండా ఉండేదానికి అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
నిద్ర వచ్చినా రాకున్నా ఖచ్చితంగా ఒక సమయానికి నిద్రపోయేటువంటి పరిస్థితి మనం కళ్ళు మూసుకొని అలవాటు చేసుకుంటే మన సర్కాడియన్ రిథమ్ అని చెప్పేసి ఉంటుందమ్మా, జీవ గడియారం.
హ్మ్. హ్మ్.
జీవ గడియారము నార్మల్ కండిషన్కి వచ్చేసి రెక్టిఫై చేసేసుకొని మరి పడుకున్న వెంటనే నిద్ర రావడం మొదలవుతుందమ్మా.
ఓకే.
సో ఈ పద్ధతిలో ఈ యొక్క పద్ధతులు పాటించడం వల్ల ఔషధాన్ని కొన్నాళ్ళు వాడి ఆపినప్పటికీ ఔషధాల్లో ఉన్నటువంటి రసాయన తత్వాలు, ఔషధ గుణాలు దేహంలో ఉంటూ వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ మరి మనం తీసుకునే జాగ్రత్తలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
హ్మ్. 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 ఓకే. చాలా మందికి నిద్రలో కాళ్ళు లాగుతున్నట్టు అనిపించడం. అంటే కొంత ఒక 10 మినిట్సో, 15 మినిట్సో అది ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉంటారు. చాలా బరువుగా, కొంచెం బండగా అయిపోయాయి, మొద్దుబారిపోయాయి అంటూ ఉంటారు. మరి ఈ సమస్య అనేది ఎందుకొస్తుంది? ఎవరెవరిలో వస్తుంది? రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
సో ఈ కాళ్ళ భాగంలో పిక్కలు పట్టేయడం అంటుంటారు మా, మస్కులర్ క్రాంప్స్ అని, మజిల్ క్రాంప్స్ అని చెప్పేసి చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఏదో ఒక టైంలో ఈ విధంగా పిక్కలు పట్టేసి కొద్దిసేపు ఉండి తగ్గిపోవడం జరిగితే, కొంతమందికి స్పెసిఫిక్గా రాత్రిపూటనే నిద్రపోయేటప్పుడే పట్టుకుంటుంటాయమ్మా.
హ్మ్. అవును.
దాన్నే నాక్చర్నల్ క్రాంప్స్ అంటారు.
హ్మ్.
నాక్చర్నల్ అంటే రాత్రికి సంబంధించినటువంటి అంశం.
ఓకే.
సో రాత్రిపూట పిక్కలు పట్టేస్తాయి కాబట్టి నాక్చర్నల్ క్రాంప్స్ అంటారమ్మా.
హ్మ్. హ్మ్.
సో పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఈ సమస్య ఉంటుందమ్మా.
హ్మ్.
ముఖ్యంగా పోషకాహార లోపం ఉన్నటువంటి వాళ్ళలో, నిద్ర సరిగ్గా లేనటువంటి వాళ్ళలో, junk food, fast foods, bakery foods, ice creams ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళలో, వెయిట్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో, షుగరు కంట్రోల్ లేకుండా దీర్ఘకాలం నుంచి ఉన్నటువంటి వాళ్ళలో, ఇతర రక్తనాళాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో, కొద్ది శాతం మందిలో ఈ హార్ట్కు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో ఈ పిక్కలు పట్టేయడం జరుగుతుంటుందమ్మా.
హ్మ్. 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 ఓకే.
ఇంకొంతమందిలో ఈ యొక్క ప్రేవుల్లో లేదా పొట్టలో లేదా ప్రేవుల్లో నులి పురుగులు ఉంటాయమ్మా.
హ్మ్.
నులి పురుగులు ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా ఈ పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ విధంగా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ పిక్కలు పట్టేయడం జరుగుతుంటుందమ్మా.
హ్మ్.
దీన్ని క్రాంప్స్ అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తుంటారు అనమాట.
హ్మ్.
సో ఈ పిక్కలు పట్టేసినప్పుడు వాళ్ళు ఒక అడుగు ముందుకు వేయలేరు, తర్వాత పక్కకు తిరగలేరు, కూర్చోవడం కష్టంగా ఉంటుంది. ఒకవేళ పడుకున్నటువంటి వాళ్ళు కూర్చోవడానికి సాధ్యం కాదు.
హ్మ్.
కొంతమంది అయితే భయభ్రాంతకు లోనైపోతారమ్మా, ఇదే పట్టేస్తున్నాం నేను నడవలేను అని చెప్పేసి కూడా భయపడుతుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
కానీ అది కొద్దిసేపు అలా ఉండేసేసి మళ్ళీ తగ్గిపోతుంటుంది జనరల్గా.
ఓకే.
సో దీనికి సంబంధించి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమందిలో కొంతవరకు సత్ఫలితాలు కలిగితే కొంతమందికి ఆశించినటువంటి ఫలితాలు కూడా కలగవమ్మా.
హ్మ్. హ్మ్.
పాపం సడన్గా మెలకు వచ్చేస్తుంది. ముఖ్యంగా రాత్రిపూట బాగా నిద్రపోతుంటారమ్మా, సడన్గా మెలకు వచ్చేస్తుంది ఈ నొప్పులతో.
హ్మ్.
సో ఈ పిక్క నొప్పి తగ్గిన తర్వాత కూడా మళ్ళీ నిద్ర పట్టదు, చాలా అవస్థ పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఏదో రాత్రి నిద్రపోయేటప్పుడు ఒకసారి పిక్క నొప్పి పట్టేయడం జరిగి మళ్ళీ అది సెట్ అయిపోతే, కొంతమందికి ఉదయం లేచే లోపల 2-3 సార్లు పట్టేస్తూ ఉంటుంది.
హ్మ్.
అట్లే మధ్యాహ్నం పూట నిద్రపోయేటప్పుడు కూడా కొంతమందికి పట్టేస్తూ ఉంటుందమ్మా, మెలకు వచ్చేస్తే నిద్ర పట్టదు. ఈ విధంగా రకరకాలైనటువంటి పరిస్థితులు ఈ పిక్క నొప్పులు లేదా క్రాంప్స్ అనేటువంటి పరిస్థితులు ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
దీనికి మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా.
హ్మ్.
జీలకర్ర పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా వామును వేయించి చేసినటువంటి పొడి ఒక 10 గ్రాములు తీసుకోవాలి. అట్లే శొంఠి పొడి 10 గ్రాములు తీసుకోవాలి. దాల్చిన చెక్క పొడి 10 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
ఒక జీలకర్ర పొడి మాత్రమే 50 గ్రాములు తీసుకోవాలి. వాము, శొంఠి, దాల్చిన చెక్క ఇవి ఒక్కొక్కటి 10 గ్రాములు తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
ఈ 3 పదార్థాలు, ఈ 4 పదార్థాలు కలపడం వల్ల ఔషధం వచ్చేసి 80 గ్రాముల ఔషధం తయారవుతుంది. ఈ 80 గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి అమ్మా, భోజనం ముందు కానీ భోజనం తర్వాత కానీ ఎప్పుడు వీలైతే అప్పుడమ్మా, దానికి నిర్దిష్టమైనటువంటి సమయం కూడా లేదు. రోజు 2 సార్లు, అంటే ఒక్క డోస్కి మరొక డోస్కి మధ్యలో వ్యవధి కనీసం 7 గంటల సేపు గ్యాప్ ఉంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సో ఉదాహరణకి ఉదయం పూట 7 గంటలకు తీసుకున్నారు అనుకోండి, సో 7 గంటలు మినహాయించి అంటే 7, 3, 10, 12, 2, 3 తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు. అంటే మినిమం ఒక డోస్కి మరొక డోస్కి మినిమం 7 గంటలు వ్యవధి ఉండాలి.
ఓకే.
ఎలాగైనా తీసుకోవచ్చమ్మా. సో కాస్త తేనెతో తీసుకోవచ్చు, లేకపోతే కాస్త నీళ్ళలో కలిపైనా తీసుకోవచ్చు, ఎలాగైనా ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవచ్చు అనమాట. సో ఔషధం కూడా జస్ట్ ఒక 2 గ్రామ్స్ పౌడర్ అమ్మా. 2 గ్రామ్స్ పౌడర్ తగినంత తేనెతో కానీ కాస్త నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, లేదంటే కాస్త పొడి నోట్లో వేసేసుకుని నీళ్ళని తాగేసేయచ్చమ్మా.
ఓకే.
ఇవన్నీ మనం ఇంట్లో వాడేటువంటి ఆహార పదార్థాలే కాబట్టి అలాగైనా వాడొచ్చమ్మా, ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఓకే.
సో మజ్జిగతో తీసుకోవచ్చమ్మా, దీన్ని ఎలాగైనా తీసుకోవచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఆ మోకాళ్ళ మరి ఆ పిక్కల భాగంలో కండరాలకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేసేసి కండరాల్లో ఉన్నటువంటి ఆ యొక్క చెడు పదార్థం ఏదైతే ఉందో, ఏదైతే ఇబ్బంది పెడుతుందో ఆ పదార్థాన్ని తొలగించేందుకు ఈ యొక్క ఆహార ఔషధాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. అంతేకాకుండా ఈ ఔషధాల యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఆ పిక్కల భాగానికి రక్త సరఫరాను బాగా చేస్తాయి, సప్లై చేస్తాయి. అదేవిధంగా పిక్కల భాగానికి ఆక్సిజన్ సప్లై కూడా బాగా చేస్తాయమ్మా. ఎప్పుడైతే పిక్కల భాగంలో ఉన్నటువంటి మజిల్కి ఆక్సిజన్ సప్లై జరిగి అదేవిధంగా రక్త సరఫరా బాగా జరిగితే మంచి పోషకాంశాలు అందుతాయి.
ఓకే.
ఎప్పుడైతే మంచి పోషకాంశాలు అంది ఆక్సిజన్ సరఫరా జరుగుతుందో అప్పుడు ఆ మజిల్ రిలాక్స్ అయిపోతుందమ్మా. మజిల్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి దశ రిలాక్స్ అయిపోతుంది. ఎప్పుడైతే మజిల్ రిలాక్స్ అయిపోతుందో మజిల్ ఆ కంట్రాక్షన్ నుంచి రిలాక్స్ దశలోకి పోయేసరికి మనకు నొప్పి తగ్గిపోతుంది అనమాట, కంఫర్టబిలిటీ వచ్చేస్తుంది.
ఓకే.
ఈ విధంగా రెగ్యులర్గా వాడుకోవడం వల్ల అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
ఓకే.
దీర్ఘకాలం పాటు కూడా వాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కొన్నాళ్ళ పాటు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడిన తర్వాత కంఫర్టబిలిటీ వచ్చేసి రిలీఫ్ వచ్చేసి నాకు బాగుంది అనిపించిన తర్వాత మరి రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుందమ్మా, ఉదయం కానీ సాయంత్రం కానీ.
ఓకే.
అలా
ఓకే. సో చాలా మందికి ఏంటంటే ఇంత బిజీ లైఫ్లో ఇవన్నీ మేము ఎక్కడ తయారు చేసుకోవాలని అడుగుతూ ఉంటారు కదా, మరి బయట ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్లో ఇన్స్టాంట్గా దొరికేవి ఏమైనా ఉన్నాయా దీనికోసం?
ఉన్నాయమ్మా, చాలా చాలా ఉన్నాయమ్మా. సో వాటికి సంబంధించి కూడా నేను చెప్తాను చూడమ్మా. మార్కెట్లో విషముష్టి తైలం అని చెప్పేసి దొరుకుతుందమ్మా. విషముష్టి విషగర్భ తైలం అని కూడా అంటారు దాన్ని.
విషముష్టి.
కొన్ని కంపెనీ వాళ్ళు విషగర్భ తైలం అనే పేరుతో అమ్ముతారు, కొన్ని కంపెనీ వాళ్ళు విషముష్టి తైలం అనేటువంటి పేరుతో అమ్ముతారమ్మా. ఏదైనా పర్లేదు, విషముష్టి తైలం ఆర్ విషగర్భ తైలం. సో ఆ తైలాన్ని తెచ్చుకొని రోజు ఒక్కసారి తగినంత తైలాన్ని వీలైతే కాస్త గోరువెచ్చగా చేసేసి ఆ పిక్కల భాగంలో రబ్ చేస్తుండాలమ్మా. అలా వీలు కాని పక్షంలో అలాగే ఆ తైలాన్ని పిక్కల భాగంలో అప్లై చేసేసి 1 నిమిషం 2 నిమిషాలు సున్నితంగా మర్దన చేస్తుంటే సరిపోతుందమ్మా. సో ఇంటర్నల్గా వచ్చేసేసి కడుపులోకి వచ్చేసి మనకు ద్రాక్షారిష్ట అనేటువంటి ఔషధం దొరుకుతుందమ్మా. ద్రాక్షారిష్ట ద్రాక్షతో తయారు చేస్తారు, లిక్విడ్ ఫామ్లో దొరుకుతుంది.
ఓకే.
అదేవిధంగా అశ్వగంధారిష్ట, ఇది కూడా అశ్వగంధ అనేటువంటి మూలికను ప్రధానంగా ఉపయోగించి తయారు చేస్తారు. ఇది కూడా లిక్విడ్ ఫామ్లో దొరుకుతుందమ్మా. ఈ రెండు ద్రాక్షారిష్ట, అశ్వగంధారిష్ట తెచ్చుకొని ఆహారం తర్వాత ఉదయం ఒకసారి, ఆహారం తర్వాత రాత్రి ఒకసారి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు ఆగిన తర్వాత 10 ml ద్రాక్షారిష్ట, 10 ml అశ్వగంధారిష్ట. So 20 ml అయింది కదమ్మా, 20 ml నీళ్లు కలపాలి. సో 10 ml ద్రాక్షారిష్ట, 10 ml అశ్వగంధారిష్ట ఒక గ్లాసులో తీసుకొని 20 ml నీళ్లు కలిపేసి ఒక ప్రమాణంగా సేవించాలి. ఈ విధంగా ఉదయం లేదా మధ్యాహ్నం ఆహారం తర్వాత తీసుకోవాలి, రాత్రిపూట కూడా ఈ విధంగా తీసుకోవాలమ్మా.
ఓకే.
ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడినప్పటికీ ఆశించినటువంటి ఫలితాలు చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. దీనికి తోడు నేను చెప్పినట్లు ఈ పైపూత మందుగా వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత త్వరగా వస్తాయమ్మా.
ఓకే. ఓకే. తాగి తాగి చెడిపోయే లివర్ ఆ కేసు వేరే. ఫ్యాటీ లివర్ ఇప్పుడు చాలా చిన్న ఏజ్లో, ఇప్పుడు 11 years 12 years ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ అంటే అసలు వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది సార్? ఆ ఏజ్లో కూడా వాళ్ళందరికీ, చిన్న చిన్న పిల్లలకి కూడా ఫ్యాటీ లివర్ ఇష్యూని ఫేస్ చేస్తున్నారు. సో అంటే ఓన్లీ జంక్ ఫుడ్ లేకపోతే ఇవే ప్రధాన సమస్యలా, ఇంకేం కారణాలు ఉండొచ్చు ఫ్యాటీ లివర్ దశ రావడానికి మన శరీరంలో?
సో ప్రధానమైనటువంటి కారణాలు ఇవేమ్మా. అంటే ఈ పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడము, అదేవిధంగా ఈ జంక్ ఫుడ్స్, అదే bakery foods, ice creams, cool drinks ఇలాంటివి తీసుకోవడము, తర్వాత ప్యాక్డ్ ఫుడ్, ప్రిజర్వ్డ్ ఫుడ్ ఇలాంటివి తీసుకోవడము, ఇవన్నీ కూడా మరి ఈ ఫ్యాటీ లివర్ దానికి కారణమా. సో మీరు అన్నట్లు చిన్న వయస్సులోనే ఫ్యాటీ లివర్ సమస్య మొదలవుతుంది.
అవును.
పూర్వకాలం అయితే ఈ ఫ్యాటీ లివర్ సమస్య ఉన్నటువంటి వాళ్ళను మనం వెతకాల్సి వచ్చేది ఎవరికి ఉందని చెప్పేసి. ఈ రోజుల్లో ఒక 100 మందికి మనం స్కానింగ్ చేయించినట్లయితే 100 మందిలో దాదాపు 65 మందికి 70 మందికి ఈ స్కానింగ్లో ఫ్యాటీ లివర్ సమస్య ఉందని చెప్పేసి వచ్చేటువంటి దుస్థితి ఉందమ్మా. సో సర్వసాధారణంగా వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వ్యాధి నిర్ధారణలో భాగంగా లేకపోతే జనరల్ చెకప్లో భాగంగా స్కానింగ్ అడ్వైజ్ చేస్తారు. స్కానింగ్ అడ్వైజ్ చేసిన తర్వాత స్కాన్ తీయించుకున్న తర్వాత ఫ్యాటీ లివర్ అని చెప్పేసి రిపోర్ట్ వస్తుందమ్మా. సో ఫ్యాటీ లివర్లో కూడా గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 ఇలా రకాలు ఉంటాయన్నమాట. సో ఫ్యాటీ లివర్ అని వచ్చేసరికి చాలామంది కంగారు పడతారు, నాకు ఏ సమస్యలు లేవు, ఎటువంటి జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు లేవు, మరి లివర్లో ఎటువంటి ఇబ్బందులు లేవు, ఏంటి ఇలా వచ్చిందని చెప్పేసి.
హ్మ్.
కాబట్టి ఏమంటే నివురుగప్పిన నిప్పు అని చెప్పేసి చెప్తుంటారు మా దీన్ని.
హ్మ్.
అంటే నివురుగప్పి నిప్పులా క్రమక్రమంగా పెరిగి చాప కింద నీరులా క్రమక్రమంగా పెరిగి ఒక స్థాయికి వచ్చిన తర్వాతనే ఇది లక్షణాలు బయటపడుతుంటాయమ్మా.
హ్మ్.
సో ఎప్పుడైతే ఆ స్థాయి వచ్చి లక్షణాలు బయటపడతాయో అప్పుడు మనం చేయదగింది క్రమక్రమంగా తగ్గిపోతుంది. అంటే ఆల్రెడీ డ్యామేజ్ కావడం ఎక్కువైపోతుందమ్మా.
ఓకే. హ్మ్.
సో చాలా అరుదుగా మాత్రము 100 మందిలో ఒకరికి ఇద్దరికి మాత్రం ఆ ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు కొన్ని లక్షణాలు వస్తుంటాయి.
హ్మ్.
అంటే ఈ రైట్ సైడ్ నొప్పిగా ఉండడము, ముఖ్యంగా ఈ లివర్ ఉన్నటువంటి ప్రాంతంలో వాంతి వచ్చినట్టు ఉండడము, ఆకలి కాకపోవడము, పొట్ట ఉబ్బరంగా ఉండడము, ఇలాంటివి 1-2% మందిలోనే కనిపిస్తుంటాయమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
మిగతా దాదాపు 98% మందిలో ఫస్ట్ గ్రేడ్ ఆఫ్ ఫ్యాటీ లివర్లో ఎలాంటి సమస్యలు కూడా ఉండవమ్మా.
హ్మ్.
అది ఈ యొక్క సమస్య యొక్క ప్రత్యేకత.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం పరీక్ష చేయించుకున్నప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే పరీక్ష చేయించుకున్నామో ఫ్యాటీ లివర్ ఫస్ట్ స్టేజ్లో ఉంది అన్నప్పుడే జాగరూకత అయి నిర్లక్ష్యం వహించకుండా ఏమరపాటు లేకుండా వెంటనే దానికి మనం కేర్ తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. తీసుకోవాలి.
లేకపోతే లివర్ ఎందుకంటే పెద్ద కర్మాగారం అమ్మా.
హ్మ్.
శరీరాన్ని అంతా నడిపించడానికి లివర్ చాలా చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది అనమాట.
హ్మ్.
లివర్ ఎప్పుడైతే వీక్ అయిపోతుందో, తన పని సామర్థ్యాన్ని తగ్గిస్తుందో, మిగతా అవయవాలన్నీ కుంటుపడిపోతాయి.
హ్మ్.
సో లివర్ అంత ప్రత్యేకమైన స్థానాన్ని పొందిందమ్మా మన బాడీలో.
ఓకే. హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే ఈ లివర్ చుట్టూ ఫ్యాట్ పేరుకుంటుందో దాన్నే ఫ్యాటీ లివర్ అంటారు అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే లివర్ చుట్టూ ఫ్యాట్ పేరుకుంటుందో లివరు తన పని తాను చేయలేదు, కాలేయము తన పని తాను చేయలేకపోతే అన్ని అస్తవ్యస్తత మొదలైపోతుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో ఈ యొక్క సమస్య క్రమక్రమంగా పెరిగేసి ఇంత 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 ఒట్టుడింత అయినట్లు మరి క్రమక్రమంగా స్టేజ్ 2కి రావడము, స్టేజ్ 3కి రావడము, ఆ యొక్క స్టేజ్ నుంచి cirrhosis of the liver, fibre పీచు లాగా తయారైపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్లో చేయదగింది చాలా చాలా తక్కువ అది, ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్ అనేది చెప్తుంటారమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ స్టేజ్ వరకు రాకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా దాన్ని ఏదో ఒక పద్ధతిలో ఆ యొక్క ఫ్యాటీ లివర్ని తగ్గించుకోవడం చాలా చాలా అవసరం అమ్మా.
హ్మ్. ఓకే.
సో ఈ ఫ్యాటీ లివర్ సమస్య వచ్చేసరికి డాక్టర్స్ కూడా సర్వసాధారణంగా ఏం చెప్తారంటే, మీరు ఆహారంలో మార్పు చేసుకోండి, ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకోండి, వాటర్ నీళ్లు బాగా తీసుకోండి, అదేవిధంగా రోజు ఎక్సర్సైజ్ చేయండి, ఫైబర్ ఎక్కువ తీసుకోండి అని చెప్పేసి జనరల్గా చెప్తుంటారమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చాలా చాలా మంచిది.
హ్మ్.
ఫ్యాటీ లివర్ తగ్గేదానికి కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాలమ్మా.
హ్మ్.
ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. టయానికి ఆహారం తీసుకుంటున్నారు, ఖచ్చితంగా ఫైబర్ ఫుడ్ రోజుకి ఆవరేజ్గా 30 గ్రాముల ఫైబర్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
అట్లా తీసుకున్నప్పుడే ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటుంది, ఉన్న ఫ్యాటీ లివర్ కూడా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
పిండి పదార్థాలు బాగా బాగా తగ్గించాలమ్మా.
హ్మ్.
మనకు శారీరక శ్రమ తక్కువైపోయింది, మానసిక శ్రమ ఎక్కువైపోయిందమ్మా చాలామందిలో.
హ్మ్. హ్మ్.
సో శారీరక శ్రమ తక్కువైనప్పటికీ ఫుడ్ మాత్రం ఎక్కువ తీసుకుంటున్నాం.
హ్మ్.
తీసుకున్నటువంటి ఫుడ్లో కూడా ఈ యొక్క పిండి పదార్థాలు లేదా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మరి ఆ యొక్క ఫ్యాటీ లివర్ కలిగేందుకు చాలా ఎక్కువగా ఇది కలగజేసేందుకు ఉపయోగపడుతున్నాయమ్మా. సో కాబట్టి పిండి పదార్థాలు తగ్గించుకొని ఈ ఫైబరు, ప్రోటీన్స్ ఇలాంటివి పెంచుకోవాలి. ముఖ్యంగా ఫైబర్ బాగా పెంచుకోవాలమ్మా. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు నేను ఒక చక్కటి ఔషధాన్ని చెప్తానమ్మా. ఈ యొక్క ఔషధాన్ని చాలామంది ఏంటంటే ఇవన్నీ మాకెందుకండి, సమస్య వచ్చింది మాకు పరిష్కారం.
ఓకే. <chuckles> అవును.
మనం నిత్య జీవితంలో మా ప్రాక్టీస్లో కూడా చూస్తుంటామమ్మా.
హ్మ్.
మనం ఏదన్నా పాటించవలసినటువంటి జాగ్రత్తలు నియమాలంటే
గట్టి కొట్టి తెచ్చేలాగా మాకు అదే కావాలి అంటూ.
అంతే, వాళ్ళకి అవన్నీ అవసరం లే.
హ్మ్.
ఏదంటే తింటుండాల్సిందే, ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నారంటే, ఏ పని అంటే అది చేసుకుంటుండాల్సిందే.
హ్మ్.
నాకు సమస్య తగ్గాల, ఈ సమస్య నుంచి బయటపడాలి, నాకు ఇబ్బంది ఉండకూడదు.
హ్మ్.
ఎక్కువ మంది ఆలోచన, ధ్యేయము, వాళ్ళ సరళి జీవన పద్ధతులు అట్లే ఉంటాయమ్మా.
హ్మ్.
సో దీనికి మంచి రెమెడీ చెప్తానమ్మా. దీనికి కావాల్సినటువంటిది వాము చూర్ణం.
హ్మ్.
వామును వేయించి చేసినటువంటి చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా శొంఠి చూర్ణం ఒక 50 గ్రాములు.
హ్మ్. హ్మ్.
ధనియాలు, శొంఠి, వాము.
హ్మ్.
ధనియాల చూర్ణము 50 గ్రాములు, శొంఠి చూర్ణం 50 గ్రాములు, వాము చూర్ణం 50 గ్రాములు, సైంధవలవణం చూర్ణం 50 గ్రాములు.
ఓకే.
ఈ 4 పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి మా ఒక 50 to 100 ml వీలైతే గోరువెచ్చని నీళ్ళు, లేకపోతే మామూలు రూమ్ గది ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి నీళ్ళైనా సరిపోతుందమ్మా.
హ్మ్.
ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు అందులో కలిపేసేసి ఆ నీళ్ళు తాగుతుండాలి.
ఓహ్!
ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ లివర్ భాగంలో ఎక్కువగా కణాల్లో సంచితమైనటువంటి ఫ్యాట్ను కరిగించేందుకు ఈ వాములో ఉన్నటువంటి థైమాలు, థైమోక్వినాలు, అదేవిధంగా ఈ యొక్క ధనియాలు ఉన్నటువంటి ఈ యొక్క కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క ఔషధ గుణాలు, అదేవిధంగా ఈ సైంధవంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, శొంఠిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫ్యాట్ను కరిగించేందుకు ఉపయోగపడమే కాకుండా లివర్లో చక్కగా ఎంజైమ్స్ ఉత్పత్తి బాగా జరిగి లివర్ ఫంక్షన్ బాగా అయ్యేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మరొకటి ఏంటంటే ఈ లివర్లో కొన్ని రకాల ఎంజైమ్స్ మన దేహానికి ఉపయోగపడేవి ఎంత ఎక్కువగా ఉత్పత్తి అయితే అంత బాగా మన ఆరోగ్యం ఉంటుందమ్మా.
హ్మ్.
సో గ్లూటాథియోనిన్, తర్వాత ఎస్ఓడి ఇలాంటి కొన్ని ఎంజైమ్స్ ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ ఎంజైమ్స్ బాగా ఉత్పత్తి కావడం వల్ల లివర్లో టాక్సిసిటీ అంటే హానికారకమైన పదార్థాలు ఏమన్నా మన బాడీలో ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా లివర్లోకి పోతాయి కాబట్టి లివర్ చాలా త్వరగా క్లియర్ అవుట్ చేసేస్తుందమ్మా.
హ్మ్. ఓకే.
ఆ యొక్క శక్తిని అంతా నిర్వీర్యం చేసేందుకు లివర్లో ఉన్నటువంటి ఈ లివర్లో ఉత్పత్తి అయినటువంటి పదార్థాలు బాగా ఉపయోగపడతాయి. ఈ గ్లూటాథియోనిన్, ఎస్ఓడి ఇలాంటివన్నీ అనమాట.
హ్మ్. హ్మ్.
సో వీటి యొక్క ఉత్పత్తిని పెంచేందుకు కూడా ఈ యొక్క వాము, అదేవిధంగా ఈ ధనియాలు, శొంఠి, తర్వాత ఈ సైంధవరం ఇలాంటివన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు.
హ్మ్.
ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
కాబట్టి అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి చక్కగా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క ఔషధం ఈ యొక్క ఫ్యాటీ లివర్ కంటే అతిశయోక్తి కాదమ్మా.
ఓకే. ఇప్పుడు ఫ్యాటీ లివర్ విషయానికి వస్తే మనం చెప్పుకున్నాం జంక్ ఫుడ్ కానీ, ప్యాకెట్ ఫుడ్ కానీ, ఆల్కహాల్ కన్సంప్షన్ కానీ ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాము. మరి వీటన్నింటినీ ఇవి అలవాటు లేని వాళ్ళకు కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది అని అంటున్నారు. మరి అది ఎలా సార్, ఎలా వస్తుంది అసలు అవి?
అది కొద్ది శాతం మందిలో వస్తుంటుందమ్మా. సో ఫుడ్ పరంగా జాగ్రత్తలు ఉన్నా ఎక్సర్సైజ్ కొంతమంది చేయరమ్మా.
సో సరిగ్గా నిద్రపోరు, రాత్రి ఎప్పుడో 12 గంటలకు 1 గంటకు పడుకుంటారు, మళ్ళీ పొద్దున 8 గంటలకు 9 గంటలకు నిద్రలేస్తుంటారు. లేకపోతే రాత్రి ఏదో 12 1 గంటకు పడుకున్న తర్వాత పొద్దున 6 గంటలకు 7 గంటలకు నిద్ర లేచేటువంటి వాళ్ళు ఉన్నారు.
అలాంటి వాళ్ళకు కూడా ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంటుందా?
వస్తుందమ్మా. జీవన గడియారంలో మార్పులు జరగడం వల్ల తీసుకున్నటువంటి పదార్థం కేవలం కార్బోహైడ్రేట్స్ అనే కాకుండా ఈవెన్ ప్రోటీన్ ఇలాంటివి ఎక్కువ తీసుకున్నా కానీ అవి కూడా మరి పరోక్షంగా ఫ్యాటీ లివర్ వచ్చేందుకు కారణభూతం అవుతుంటాయమ్మా.
ఓహో! హ్మ్. హుహు.
కాబట్టి ఎక్సర్సైజ్ చాలా చాలా ముఖ్యము. అదేవిధంగా తగినంత ద్రవరూపమైన ఆహారం తీసుకుంటుండాలి, ఫైబర్ ఫుడ్.
హ్మ్.
అందుకే నేను చెప్పాను కదమ్మా, ఇలాంటి తీసుకోవడం వల్ల 100లో 99% మందిలో రాదమ్మా.
హ్మ్.
సో మీరు అన్నట్లు మొదట్లోనే చెప్పారు, ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో ఈ ఫ్యాటీ లివర్ ఎక్కువ అని చెప్పేసి, మరి అలాంటి వాళ్ళలో కూడా మరి ఈ యొక్క ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి ఎక్సర్సైజ్ చేయకపోవడం చేత కానీ, నీళ్లు సరిగా తాకపోవడం చేత కానీ, సరిగా నిద్రపోకపోవడం చేత కానీ, మానసిక ఒత్తిడి ఉండడం కానీ, లేకపోతే మరొక కారణం ఏంటంటే ఇప్పుడు ఈ కొన్ని రకాలైన మందులు కూడా వాడుతుంటారమ్మా.
హ్మ్.
హై డోస్లో ఎక్కువ రోజుల పాటు ఎక్కువ కాలం పాటు మందులు వాడుకోవడం వల్ల కొంతమందిలో పరోక్షంగా ఈ యొక్క ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఫ్యాటీ లివర్ వచ్చేందుకు కొద్ది గొప్ప కారణభూతమయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుందమ్మా.
ఓహ్! ఓకే. చాలా కారణాలు ఉన్నాయండి.
ఉన్నాయి.
మరి ఎవరికైనా కానీ ఫ్యాటీ లివర్ వచ్చినప్పుడు సార్ చెప్పిన చక్కగా మనం తయారు చేసుకొని యూస్ చేసుకునేవి, అలాగే మన జీవనశైలిలో మార్పులు చేసుకుంటూ కనుక మనం ఉండగలిగితే, అంటే అర్లీగా తినడం, అర్లీగా పడుకోవడం, కాస్త వ్యాయామం చేయడం లాంటివి చేస్తూ ఉంటే ఫ్యాటీ లివర్ బారిన పడకుండా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ జీవన విధానాన్ని మీ లైఫ్ స్టైల్లో హ్యాబిటేట్ చేసుకుంటారని అనుకుంటున్నాము. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.